ఈ ఏడాదిలో జరిగే బీహార్ ఎన్నికల్లో మరో ముందడుగు పడింది. ముసాయిదా ఓటర్ల జాబితా విడుదలైంది. ఓటర్లు తమ పేర్లను వెబ్సైట్లో చూసుకోవచ్చని ఈసీ ప్రకటించింది. అభ్యంతరాల ప్రక్రియ కూడా ఇవాల్టి నుంచే ప్రారంభమైంది. తప్పొప్పులకు సెప్టెంబర్ 1 వరకు తుది గడువు విధించింది ఎలక్షన్ కమిషన్. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు ఈసీ చేపట్టిన ప్రత్యేక సమగ్ర ఓటర్ల సవరణ ప్రక్రియపై విపక్షాలు అభ్యంతరం చెబుతున్నాయి. ఈ క్రమంలో ఈ నెల 12, 13 తేదీల్లో ఈ అంశంపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది.
బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమవుతున్న కేంద్ర ఎన్నికల సంఘం ఆ రాష్ట్రంలో ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను చేపట్టింది. సుమారు నెల రోజుల పాటు జరిగిన ఆ ప్రక్రియ అనంతరం తాజాగా ఓటరు ముసాయిదా జాబితా విడుదలైంది. అయితే ప్రస్తుతానికి ఈ ముసాయిదా జాబితాలో చేర్చిన వివరాలు ఇంకా వెబ్సైట్లో పూర్తిగా అందుబాటులోకి రాలేదు. కానీ ఈసీ వెబ్సైట్లో ఓటర్లు తమ షేర్లను చెక్ చేసుకోవచ్చన్నారు ఈసీ అధికారులు. ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ మొదలు కాకముందు బీహార్లో 7.93 కోట్ల మంది రిజిస్టర్ ఓటర్లున్నారు. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఈ సవరణ చేపట్టగా పలు కీలక విషయాలు బయటపడ్డాయి. బీహార్లో 52 లక్షల మంది ఓటర్లు సంబంధిత చిరునామాల్లో లేరని తేలింది. బీహార్లో ఏకంగా 18 లక్షల మంది ఓటర్లు చనిపోగా 26 లక్షల మంది ఇతర నియోజకవర్గాలకు మారినట్లు ఎలక్షన్ కమిషన్ తెలిపింది. మరో 7 లక్షల మంది ఓటర్లు రెండు చోట్ల ఓటు నమోదు చేసుకున్నట్లు అధికారుల పరిశీలనలో తేలింది. అయితే ఈ సమగ్ర సవరణను కాంగ్రెస్ సహా విపక్షాలన్నీ తీవ్రంగా ఖండించాయి. ఉద్దేశపూర్వకంగానే ఓటర్లను తొలగిస్తున్నారని విమర్శించాయి. దీనిపై సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించాయి. ప్రస్తుతం ఈ వ్యవహారం దేశ అత్యున్నత న్యాయస్థానం వద్ద పెండింగ్లో ఉంది. ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను పరిగణనలోకి తీసుకోవటానికి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక కాలపరిమితిని నిర్ణయించింది. ఈ అంశంపై విచారణ ఆగస్టు 12, 13 తేదీల్లో జరుగుతుందని వెల్లడించింది. ఎలక్షన్ కమిషన్ అధికారులు ఆయా ఓటర్లు చనిపోయారని చెప్తున్నా బతికే ఉన్నారని అంటున్న 15 మందిని కోర్టుకు తీసుకురావాలని పిటిషనర్లను కోరింది కోర్టు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, ప్రశాంత్ భూషణ్లు న్యాయస్థానం ఎదుట వాదనలు వినిపించారు. ఈసీ తరపున రాకేష్ ద్వివేది వాదనలు వినిపించారు. ఈసీ విడుదల చేసిన ముసాయిదా జాబితా నుంచి భారీగా తొలగింపులు జరిగితే ప్రజలు వారి కీలకమైన ఓటు హక్కును కోల్పోతారని న్యాయవాది ప్రశాంత్ భూషణ్ సుప్రీంకోర్టుకు తెలియజేశారు. ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియలో 65 లక్షల మంది ప్రజలు మరణించారని లేదా శాశ్వతంగా వేరే చోటికి వెళ్లిపోయారని ఈసీ ఒక ప్రకటన విడుదల చేసిందని తెలిపారు. ఒకవేళ ఈ ఓటర్లు సవరణ జాబితాలో చేరటానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నారు. ఈ క్రమంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బాగ్చి ఈసీ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ఎన్నికల సంఘానికి రాజ్యాంగబద్ధమైన అధికారం ఉందన్నారు. అది చట్టప్రకారం పనిచేస్తుందని వ్యాఖ్యానించారు. బీహార్లోని ఓటర్ల సమగ్ర సవరణ జాబితాలో ఏదైనా తప్పు జరిగితే కోర్టు దృష్టికి తీసుకురావాలని, ఆ వాదనను కూడా వింటామని న్యాయమూర్తి తెలిపారు. ఏదేమైనా ఎన్డీఏ, ఇండీ కూటములు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న బీహార్ ఎన్నికల్లో ఓటర్ల జాబితా పెను సవాల్గా మారింది.